Hi, hello, నమస్తే. Welcome to Surya creations Telugu YouTube channel. మేము చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
నువ్వేగా మాకు దైవము, ఈ బ్రేలేను మాకిచ్చిన సక్కని వరము. నువ్వే లేకుంటే బ్రేలే లేదని నిజము, ఈ జగమంతా ఎరిగినట్టి నిత్య సత్యము. ఏమిచ్చి తీర్చుకుందులు ఈక నీ రుణము, ఏమిచ్చి తీర్చుకుందులు ఈక నీ రుణము. కురిపించినావయ్యా మాపై కరుణామృతం. లూయి నువ్వేగా మాకు దైవము, ఈ బ్రేలేను మాకిచ్చిన సక్కని వరము. నువ్వే లేకుంటే బ్రేలే లేదని నిజము, ఈ జగమంతా ఎరిగినట్టి నిత్య సత్యము. ఆరు చుక్కల లిపిని కనిపెట్టావు, అంతులేని కీర్తి నీవు గడించినావు. బంగారు మా భవితకు బాటలేయగా నీ నిండు జీవితాన్ని దారపోసినవు. పుట్టేడు కష్టాలు నీకెన్ని ఉన్నా బంగారు జీవితాన్ని ఇచ్చవయ్యా. చిన్నతనములోనే చూపు కోల్పోయి అందరిలాగే చదివయ్యా. లూయిని ఆశయమే మా గెలుపు కోసమని తెలుసుకున్నామయ్యా, కనిపించే దైవమని. లూయిని దీవెనలే మాకు మార్గదర్శమని. లూయి నువ్వేగా మాకు దైవము, ఈ బ్రేలేను మాకిచ్చిన సక్కని వరము. నువ్వే లేకుంటే బ్రేలే లేదని నిజము, ఈ జగమంతా ఎరిగినట్టి నిత్య సత్యము. ఎన్నో సాహసాలను నీవు చేయగా, ఎందరో మహాత్ములను నీవు కలువగా, చార్లెస్ బార్బియర్తో స్నేహం చేసి రేపగలు నీవు పరిశోధించి, 12 చుక్కల లిపిని నీవు 6 చుక్కలకు కుదించి, చదివేలేని అంధ జీవితాల్లో అక్షర జ్యోతిని వెలిగించి, ఆశయాల సాధనలో తొలిమెట్టువైనావు, అంధ జీవితాలకు ఆరాధ్యుడైనావు. బంగారు మా భవితకు పూల బాటలేసినావు. లూయి నువ్వేగా మాకు దైవము, ఈ బ్రేలేను మాకిచ్చిన సక్కని వరము. నువ్వే లేకుంటే బ్రేలే లేదని నిజము, ఈ జగమంతా ఎరిగినట్టి నిత్య సత్యము. ఏమిచ్చి తీర్చుకుందులు ఈక నీ రుణము, ఏమిచ్చి తీర్చుకుందులు ఈక నీ రుణము. కురిపించినావయ్యా మాపై కరుణామృతము. లూయి నువ్వేగా మాకు దైవము, ఈ బ్రేలేను మాకిచ్చిన సక్కని వరము. నువ్వే లేకుంటే బ్రేలేదని నిజము, ఈ జగమంతా ఎరిగినట్టి నిత్య సత్యము.